భక్ష్యాలు ఇవి భక్ష్యాలు అంటారు, బొబ్బట్లు అంటారు. చేశాను. దానికి కావాల్సింది కుక్కర్లో చిన్న గ్లాసు శనగపప్పు వేసుకుని కడిగాను. కడిగి 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన పెట్టి ఒక 4-5 విజిల్ రావాలి. దాని తర్వాత చూపిస్తున్నాను, మెత్తగా ఉడికింది. ఇలా మెత్తగా ఉడికితే చాలు. ఇప్పుడు వడగట్టుకొని వాటర్ ఉంటే వెళ్ళిపోద్ది, దీంట్లో వేసుకోవాలి జాలి దాంట్లో. ఇలా వాటర్ అన్ని పోయిన తర్వాత చల్లారుతుంది, వాటర్ పోతుంది. దాని తర్వాత మిక్సీ చేసుకోవాలి పప్పుని. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో బెల్లం వేసుకుంటున్నాను. ఒకటి కొంచెం పావు బెల్లం వేసి కొన్ని వాటర్ గీ వేసి కొంచెం కరిగించుకోవాలి బెల్లాన్ని. స్టవ్ పైన పెట్టి ఇలా కరిగించుకోవాలి. కొంచెం బెల్లం కరిగితే చాలు, కరిగిపోయింది. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసిన పప్పుని వేస్తున్నాను. ఇట్లా వేసి కలుపుకోవాలి బాగా. కొంచెం దగ్గర అవ్వాలి ముద్దలాగా. ఇప్పుడు ఇలా అయిన తర్వాత ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆపేసుకున్నా. చల్లారాలి, పక్కన పెడుతున్నా. ఇలా ఇలా జాలి దాంట్లో వేసి తీసుకుంటే మెత్తటి ఏమైనా పప్పు ఉన్నా వెళ్ళిపోద్ది. ఇట్లా మెత్తగా వస్తుంది మనకు పప్పు రుబ్బిందండి. డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా చేసుకోండి, పర్లేదు. పిండి కలుపుకోవడానికి గోధుమ పిండి వేస్తున్నా ఒక బౌల్. వాటర్ వేసి మెత్తగా కలుపుకుంటున్నా. బాగా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం నూనె వేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. పిండి ఎంత తీసుకుంటాం అంతే పూర్ణం తీసుకోవాలి. చిన్న బాల్ లాగా తీసుకొని ఇలా చేసుకొని ఒత్తేసుకోవడమే. ఒక కవర్ వేసుకొని, ప్లాస్టిక్ కవర్, మన పాల కవర్ అయినా ఏదైనా కవర్ పైన చేసుకోవచ్చు. కొంచెం నూనె చేతికి అద్దుతూ మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడైంది, ఇది చేస్తున్నా. ఇలా రెండు సైడ్లు కాలిన తర్వాత గీ వేసుకోవాలి. ఇలా అంతా గీ వేసుకొని రెండు సైడ్లు కాల్చుకొని ఇలా తీసేసుకోవాలి. అన్ని భక్షాలు ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లు రెడీ అయ్యాయి. చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. Thank you. నమస్తే.